అంటే మీ తాపత్రయం అంతా కార్తీక్ను ఎమ్మెల్యే చేయడం కోసమేనా అంటే?
అంటే అట్లా ఉండదు. డెఫినెట్గా చాలామంది చేస్తూ ఉంటారు ఫ్యామిలీలో. నేను ఒక లేడీగా ఇంద్రారెడ్డి పేరు మీద నేను వాళ్ళ వైఫ్గా నేను వచ్చినా కూడా నేను కూడా ఆలోచిస్తూ ఉంటాను. నేను కూడా ఆలోచిస్తుంటాను, డెఫినెట్గా ఎవరో ఒకరు ఉండాలి నా ఫ్యామిలీ నుండి అని ఆలోచిస్తున్న సందర్భంలో కార్తీక్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, గతంలో వాడికి స్టార్టింగ్లో ఇంట్రెస్ట్ లేకపోయినా వాడు కూడా అనుకున్నాడు అన్నట్టు, ఎన్ని రోజులు అమ్మ కష్టపడుతుంది, నేను ఆమెను షేర్ చేసుకోవాలి, అమ్మ బర్డెన్ తీసుకోవాలని ఆలోచనతో వాడు కూడా అడిగేస్తున్నాడు.
ఓకే.
సో ప్రతి ఫ్యామిలీకి రెండు రెండు ఇచ్చినప్పుడు మాకు కూడా ఇవ్వండి అని అడిగాం పార్టీని. ఆ రోజు ఇస్తామని ఒక రకంగా మాట తప్పినారు, రెండుసార్లు అట్లే చేస్తున్నారు. అయినా కూడా దాని గురించి భరించినాను నేను, ఏమనలేదు, దాని గురించి కూడా ఏమనలేదు.
ఓకే.
సరే, మాకు కూడా ఒక ఆలోచన ఉంటుంది కదా. సరే, ఆలోచిస్తున్న సందర్భంలో ఆ టైంలో నేను అడిగేసిన సందర్భంలో నాకు అనిపించింది, అంటే తెలంగాణ కోసం కమిట్మెంట్గా పనిచేస్తున్న వాళ్ళు ఉండాలి. రాజకీయాలు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. ఉన్న కొన్ని రోజులన్నా మన కోసం పనిచేసిన వాళ్ళకు సర్వీస్ ఇచ్చే ప్రయత్నం చేయాలి అని ఆలోచించినప్పుడు డెఫినెట్గా కేసీఆర్ గారు తెలంగాణ కోసం కొంత సాధించడమే కాకుండా ఒక తపనతో పనిచేస్తున్నారు. ఆయన నాయకత్వంలో పనిచేద్దామని.